V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సో, కొరియోగ్రఫీ చేసింది ఎవరు?
ఇప్పుడు బొంబాయికి రాను సాంగ్కి వచ్చేసి Shekhar master, Shekhar virus master.
హ్మ్. Okay.
And D O P వచ్చేసి మన హరీష్ హరీష్ పటేల్ అన్న. అండ్ సింగర్ వచ్చేసి ప్రభా గారు.
హ్మ్.
అండ్ కళ్యాణ్ కీస్ అన్న మ్యూజిక్. ఇంకా ఆయన గురించి అయితే చెప్పక్కర్లేదు.
హ్మ్.
ఆయన ఒక పాట ఆయనకు నేను హమ్ చేసి వినిపిస్తున్నానంటే ఓకే డన్, ఓకే రాము నువ్వు వెళ్ళిపో అంటాడు డైరెక్ట్.
<laughs> ఆ! చాలు చాలు నాకొచ్చేసింది అని అంటాడా?
ఓకే అంటాడు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే బొంబాయి సాంగ్, అమ్మో బద్దలు కొట్టేశాడు అసలు.
హ్మ్. ఇది కంప్లీట్‌గా సాంగ్ అంతా ప్రొడక్షన్ వైస్ ఎవ్రీథింగ్ అంతా మీరే కదా?
లేదండి, ప్రొడక్షన్ వచ్చేసి వల్లి ప్రొడ్యూసరు, మా వల్లి అని.
హుహు. ఎందుకంటే అది మీ ఛానెల్‌లో ఉంది కదా!
అవును,
సో, అందుకోసం నేను that's your ఆహ్, అంటే మీ ప్రొడక్ట్ అని నేను అనుకున్నా.
ప్రొడక్ట్ అంటే ఇద్దరిది, నేను మా వల్లి గారు ప్రొడ్యూసరు.
హ్మ్. ఓకే.
సో నా నా వర్క్ ఏంటంటే పాట రాయడం, పాడడం, యాక్ట్ చేయడం, ప్రమోషన్ చేయడం, ఇది నా వర్క్.
హ్మ్. ఓకే.
మనీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం మా వల్లి గారు.
ఓకే.
యా,
కానీ చాలా వరకు ఫోక్ సాంగ్స్ అనేది మేము చూసాం. కానీ ఆ సాంగ్‌కి ఈ అంటే ఆ సాంగ్స్‌కి ఈ సాంగ్‌కి డిఫరెన్స్ ఏమనిపించిందో తెలుసా? అంటే మీరు యూజ్ చేసిన ఆ సెట్ గాని, దాంతో పాటు చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇంతకు ఫస్ట్‌లో ఫస్ట్ ఒక ఒక హాఫ్ సాంగ్ షాప్స్ మధ్యలో అన్నీ ఉంటుంది. అది ఏదైనా సెట్‌లో చేసారా? లేకపోతే నిజంగా ఒక స్ట్రీట్ తీసుకొని చేసారా?
అది దీనికి ఒక స్టోరీ ఉందన్న.
ఏంటది?
ఫస్ట్ ఏమో ఓపెనింగ్
హ్మ్.
ఓపెనింగ్ సీన్లలో అది వేములవాడ, వేములవాడలో అదంతా రీల్ పెట్టింది కూడా అక్కడే, సిరిసిల్ల వేములవాడ.
హ్మ్. హ్మ్.
వన్ డేలో మొత్తం సాంగ్ అయిపోకూడదామని చెప్పేసి ఆ స్ట్రీట్లలో అక్కడక్కడ మొత్తం చేసాం వేములవాడ జాతరలో.
ఆ! అది జాతరలో చేసారా?
జాతర అది రియల్గా సెట్ కాదు.
అవునా? ఓకే. ఆహాహా!
జనాలందరూ దాదాపు వేలల్లో ఇలా చూస్తున్నారు మమ్మల్ని.
అదే నాకు అర్థం కాలేదు. అంతమందిని ఆపేసి అట్లా చూస్తుంటే, అరే! ఇది సెట్టా? లేకపోతే ఏంటి ఇది రియల్‌గానా అర్థం కాలేదు.
అంటే మేము ఎక్కువ టైం తీసుకోవాలి యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే.
హ్మ్.
వన్ అండ్ హాఫ్ అవర్లో మేము అక్కడ షూట్ కంప్లీట్ చేసుకున్నాం
ఏది? ఆ ఫస్ట్ హాఫ్.
First half.
ఓహ్!
అంటే మేము శేఖర్ అసలు నాకేమైందో తెలియదు, అక్కడ డాన్సర్లకి ఏమైందో తెలియదు అసలు.
హ్మ్.
నాకు తెలిసి ఆ దేవుడి కృప నాకు తెలిసి అది.
వేములవాడ రాజన్న నడిపించినట్టున్నాడు.
ఎస్, నిజంగా అంతమంది క్రౌడ్ ఉన్నారని చెప్పేసి మేము రిక్షా అంటే లైక్ మాది కాన్సన్ట్రేషన్ కూడా పోతలేదు, సాంగ్ పైనే ఉంది, ఊపు వస్తుంది ఆడియన్స్ని చూస్తుంటే వాళ్ళు.
హ్మ్. ఆ!
అంటే మాకు అదేందో మరి చలో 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 రెడీ రెడీ కానీ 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 ఇలా ఉంది.
ఆ! ఆ!
మాస్టర్ కూడా ఫుల్ జోష్లో ఉన్నాడు, ఆ అమ్మాయి కూడా లిఖిత కూడా, వెనకొచ్చిన డాన్సర్లు, ఆ యాక్టర్స్ వాళ్ళందరూ అలా కుదిరిపోయింది అసలు.
ఆ!
అసలు సమ్మున ఇట్లా వెళ్ళిపోయింది సాంగ్ మొత్తం.
యాహ్!
సో వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ చేసేసినాము.
టేక్ అయిపోయిందా మొత్తం క్రౌడ్ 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 అంతా పంపించేస్తున్నాం.
జంప్. ఆ!
మళ్ళీ టేక్ వచ్చిందా ఆపేస్తుంది ఒక one minute two minute one minute two మినిట్లో టేక్ అయిపోతుంది.
సో, పోలీసుల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఏమి ప్రాబ్లమ్స్ ఏమి రాలేదా?
లేదు, ఎందుకంటే మేము వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చేసినాం సాంగ్, ఎవ్వరికి కూడా ఇంత ఇబ్బంది కలగకుండా చేసినాం.
ఓకే. ఓకే.
అది హైలైట్ అసలు.
అదే కొంచెం ఆచ ఆశ్చర్యమేస్తది.
నా
ఇప్పుడు కెమెరా పట్టుకొని మనం అట్లా రోడ్డు మీదకెళ్ళామంటే యూజువల్‌గా చేస్తూ ఉంటే ఒక కాన్షియస్‌నెస్ వచ్చేస్తది. ఆ పోలీసులు వస్తున్నారా? ఎవరన్నా వాళ్ళ ఒక బండి అట్లా పోతున్నా గాని అయ్యో! అని అని మనం భయపడుతుంటాం.
అదే టేక్ అయిపోయిన తర్వాత నా నేను తెలివిగా జనాలందరూ ఇక్కడ తీసుకొచ్చేస్తున్నా కదా, వాళ్ళందరూ ఫోటోలు దిగడానికి వస్తున్నారు.
<laughs> ఓకే. అట్లా కాబట్టి హ్యాపీగా చేసేసుకున్నారనమాట.
ఎస్
Then ఆ తర్వాత నెక్స్ట్ సెకండ్ హాఫ్ విషయానికొచ్చేటప్పటికి బ్యాక్‌గ్రౌండ్ ఆర్టిస్ట్‌గా చేసిన వాళ్ళకి గూడా ఏంటంటే వాళ్ళను ఏదో బ్యాక్‌గ్రౌండ్ డాన్సర్స్‌గా అట్లా లేకుండా వాళ్ళకి గూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఇచ్చి చేపిచ్చారు.
అవును.
అంటే ఆహ్, నీ ఆహ్, బైక్ తోలుతూ ఉన్నట్టు ఒక జోకర్ లాగా, ఇంకొకరు ఏందంటే పోలీస్ ఆఫీసర్ లాగా, దొంగగా ఇట్లా అన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ భలే ఉందబ్బా! నాకు ఫోక్ సాంగ్స్ చూస్తూ ఉంటాం. వినడానికి ఎంజాయ్ చేస్తాం. కానీ ఇది చూడ్డానికి గూడా బావుంది.
అది క్రెడిట్ అంతా శేఖర్ వైరస్ మాస్టర్.
హ్మ్.
అసలు ఆ సాంగ్ పంపించిన తర్వాత ఆయన ఏదేదో మాట్లాడిండు ఫస్ట్.
ఆ!
రాము ఇగో ఇంట్లో ఒకడు దొంగోడు ఉంటాడు, ఒకడు పోలీసుడు ఉంటాడు, ఇట్లా జోకరోడు ఉంటాడు, వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క యాక్ట్ చేస్తుంటారు.
హ్మ్.
ఇక్కడ వీడేమో దొ వీడు దొంగతనం చేస్తున్నప్పుడు పోలీసుడు వాడు ఎంబడి వెళ్ళడము, ఒక లడ్డు ఆమె ఉంటుంది, ఆమె పాప్కార్న్ తినుకుంటూ ఉంటుంది.
హ్మ్.
జాతర లైక్ ఆ జాతర ఆ ఫ్లేవర్ కనిపించాలి మొత్తం. నేను ఇలా ఇలా అనుకుంటున్నా అని చెప్పి చెప్తే నాకేం అర్థం కాల, అసలు ఏం అర్థం కాల.
హ్మ్. ఆ!
కట్ చేసి ఎడిట్ చేసి అదంతా చేసిన తర్వాత ఫ్యూజ్ అవుట్ అయిపోయింది నాకు.
ఆ!
ఏంది మాస్టర్ ఇది అనుకున్నా, అయిపోయింది ఇక కథం, ఇది సాంగ్ దొరకదని చెప్పి నేను మైండ్లో ఫిక్స్ ఫిక్స్ అయిపోయా నేను.
<laughs> కానీ ఇంకొకటి నాకు స్పెషల్‌గా నచ్చింది ఏంటో చెప్పనా?
అన్న
అంటే కొంచెం చబ్బీగా ఉన్న లేడీ, ఆ లేడీ పైకి ఎగిరి మళ్ళీ నువ్వు ఇట్లా దిగుతావు చూసినావా?
ఎస్.
<chuckles> అదైతే సూపర్‌గా నచ్చింది.
కానీ పాపం చాలా కష్టపడ్డది పాపం ఆమె, నా బరువును మోయ మోయగలిగిందంటే అసలు అసలు గ్రేట్, అసలు హ్యాట్స్ ఆఫ్ ఆమె డెడికేషన్కి.
యాహ్! నువ్వు పిట్ట కొంచెం కూతగనం ఉన్నట్టున్నావు తెలుసా? <chuckles> చూడ్డానికి ఇట్లే ఉన్నావు గానీ, అస్సలు అల్లాడిచ్చేసినావు మొత్తం.
<laughs> అన్న అన్న అదే ఇంకో స్టోరీ ఏంటంటే అది వన్ డే మొత్తం చేసినామా
ఏంటిది? ఏది మొత్తం సాంగా?
సాంగ్.
ఆ!
సెకండ్ హాఫ్ మొత్తం ఎక్కడి నుంచి అంటే పల్లెటూరి పడుచు పిల్లవే ఆ చరణం నుంచి సాంగ్ మొత్తం లాగ్ అయిపోయింది.
హ్మ్. అయ్యేంటి ప ఆహ్, పొలాల మధ్యలో పెడతారది.
కాదు కాదు
ఆ! పొలాల మధ్యలో పెడతారు.
అది యాక్చువల్లీ అది కానే కాదు.
ఆ!
మేము ఎక్కడి నుంచి అంటే ఈ పల్లెటూరి పడుచు పిల్లవే అనే టేక్ నుంచి సాల్ సంథింగ్ మధ్యలో నుంచే మధ్యలో నుంచి హాఫ్ హాఫ్ మొత్తం ఒకరోజు చేసాం.
ఆ! హ్మ్.
తర్వాత మళ్ళీ రీషూట్ జరిగింది.
రీషూటా?
ఎస్, అంటే స్టార్టింగ్ సాంగ్ చూస్తేనేమో
ఎందుకలాగా?
ఆడియో వైజ్గా అద్రిపోయింది పాట, వీడియో పరంగా ల్యాగ్ అయిపోయింది ఎండింగ్లో.
హ్మ్. హ్మ్.
అది చూసి చూడ్డానికి బాగుంది, మినిమం హండ్రెడ్ మిలియన్ ఖచ్చితంగా పాట అది కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఏదో హెల్తీ అవుతుంది, ఏదో మిస్ అవుతుంది అని చెప్పేసి మా కళ్యాణ్ అన్నకి చూపించాము అవుట్పుట్ ఫస్ట్ డేది.
హ్మ్. ఓకే.
చూపిస్తే రాము పాటనేమో మనకి దొరకే పాట కాదు ఇది, ఆడియో ఎక్కడికో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పటికి మిక్సింగ్ అవ్వలేదు పాట, నార్మల్గానే ఉంది.
హుహు. హ్మ్.
సో నాకు తెలుసు సాంగ్ ఫ్యూచరు, ఇది వద్దు రీషూట్ పెట్టుకోండి అన్నాడు.
హుహు.
పోతే పోయింది అమౌంట్, నువ్వు దాని గురించి ఆలోచించకు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అన్నాడు.
హ్మ్.
అన్న సరే అన్న నువ్వు చెప్పావు కదా ఖచ్చితంగా అని చెప్పేసి నేను వల్లి అన్న డిసైడ్ అయిపోయాం.
హ్మ్.
మళ్ళీ శేఖర్ మాస్టర్ కాల్ చేసాం, ఆయనకు డేట్స్ లేవు ఫస్ట్.
ఓకే.
ఏదో బతిమలాడి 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 చెప్తే ఆయన తర్వాత ఆయననే thanks చెప్పిండు, Thank you రాము మళ్ళీ ఒక్కసారి రీషూట్ ప్లాన్ చేస్తున్నారు, సో నాకు చాలా హ్యాపీగా ఉంది నాకు టైం ఇచ్చినందుకు, ఇప్పుడు చూడండి అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇక సరే మాస్టర్ అని చెప్పేసి ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది సెటప్, ఇదంతా ఉంటుంది, మీ కాస్ట్యూమ్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, అమ్మాయి మట్టిలో ఇలా దుంకుతుంటుంది, దుంకుతున్నప్పుడు నువ్వు సైకిల్ పైన ఇలా వస్తుంటావు, ఇదంతా బెలూన్స్ కడతాము వాళ్ళకి.
హ్మ్.
మీరు చూ గమనిస్తే వాళ్ళ చబ్బి ఆమెకి తర్వాత ఇంకొక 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 ఆమెకి జడకి బెలూన్స్ కడతారు,
ఆ! యాహ్! యాహ్! యాహ్!
బెలూన్స్ ఉంటాయి. అంటే ఒక డిఫరెంట్ జానర్ అదంతా, ఒక different culture, like complete mass అనమాట.
ఆ!
ఇక ఇది అవుట్పుట్ ఇదంతా అయిపోయిందా, కట్ చేసా మళ్ళీ సామి ఎండింగ్లో సామి నా సా అది చూసైతే ఫ్యూజ్ అవుట్,
హ్మ్. అది 'పుష్ప' వైబ్స్ ఇచ్చిందది.
అదైతే ఫ్యూజ్ అవుట్ అయిపోయింది నాకు.
ఆ!
ఆ ఎడిటింగ్లో ఏదో వేరే సాంగ్ కోసమో దేనికో వెళ్ళాము అక్కడికి,
హ్మ్.
అది ఎడిటింగ్లో చూస్తే అమ్మ తోడు ఫ్యూజ్ అవుట్ అయిపోయింది, ఏంది అనిపించింది నాకు.
హ్మ్.
దాన్ని స్టిల్ ఇప్పటి వరకు నేను ఒక హండ్రెడ్ టైమ్స్ చూసా, హండ్రెడ్ టైమ్స్ నేనే, అంటే నేను నిజంగా మనదే నా సాంగ్ అనిపించింది, ఏంది అసలు ఇలా వచ్చింది ఏంది, దొరకదు సాంగ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకున్నా.
హ్మ్. ఓకే. <laughs> హ్మ్.
So thank you so much. నిజంగా స్టిల్ డేకి టూ అండ్ హాఫ్ మిలియన్ అసలు నిజంగా.
హ్మ్. అట్లెక్కిచ్చినారప్పా. <chuckles>
ఆ సౌండింగ్ ఉంటుంది కదా బొంబాయికి రాను, ఆ సౌండింగే బాగా అందరికీ కనెక్ట్ అయింది.
యాహ్!
అండ్ నార్త్ వాళ్ళు, తర్వాత వరల్డ్ వైజ్గా ఆఫ్ అమెరికాలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ పాటకి రీల్స్ చేస్తుంటే నిజంగా నాకైతే అసలు చెప్ ఇంక చెప్ప చెప్పడానికి రా మాటలు లేవు.
యాహ్! ఇన్ ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే ఆహ్, పంజాబీ సాంగ్స్ సో, అది వరల్డ్ వైడ్ ఎట్లా వింటూ ఉంటారో, మన తెలుగు ఫోక్ సాంగ్స్ అనేది కూడా వరల్డ్ వైడ్ బాగా వింటుంటారు తెలుసా?
అవునవును అవును అవును అవును
సో, ఆ రికార్డ్ అనేది కూడా రీసెంట్ టైమ్స్‌లో మంచిగా వింటున్నారు.
అవును
ఆహ్, అందులో మీది కూడా ఒకటి అవ్వడం చాలా హ్యాపీ అనిపిస్తుంది.
thank you thank you అన్న.
అండ్ లిఖిత గురించి కూడా మనం మాట్లాడాలి.
అండ్ యా తప్పకుండా.
ఏంటంటే మెయిన్‌గా సో, అక్కడ హీరో, హీరోయిన్ కాంబినేషన్ సెట్ అయితేనే సో, అక్కడ చూడ్డానికి కూడా అద్దిరిపోద్ది.
అవును
ఆ కాంబినేషన్ అనేది కూడా భలే సెట్ అయిందప్ప.
అవును.
ప్రీవియస్ సాంగ్స్‌లో మీరు చేసిన అమ్మాయిల వాళ్ళందరూ కూడా సూపర్‌గున్నా కానీ, ఈ అమ్మాయి మాత్రం తలుక్కు మెరిసినట్టు ఉంటది.
<laughs>
ఎక్స్‌ప్రెషన్స్ వైస్ గాని, అంటే తన గురించి కూడా ఏం చెప్తావు?
ఆమె గాడ్స్ గిఫ్టెడ్ ఆమె అమ్మాయి.
హ్మ్.
అంటే ఇతర పా అంటే ఆర్టిస్ట్, డాన్సర్ కూడా కాదు, ఆర్టిస్ట్.
హ్మ్.
ఎలా ఇప్పుడు ఆర్టిస్ట్కి అణు అణువుల ఒక రిధమ్ ఉంటుంది.
హ్మ్.
ఏదైనా సాంగ్ ఇస్తే ఆ సాంగ్కి తగ్గట్టు మోడలే దాన్ని ఏమంటారు, ఇమిడిపోతారు.
హ్మ్.
లైక్ అలాంటి సిచ్యువేషన్ ఉంది అమ్మాయికి.
హ్మ్.
అంటే మా అమ్మాయికి ఏ పాట ఇచ్చినా చిటికలో ఇలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడము, ఆ పాటలో ఇన్వాల్వ్ అయిపోవడము.
హ్మ్.
అంటే ఇంత చిన్న ఏజ్లో ఆ అమ్మాయి నిజంగా గాడ్స్ గిఫ్టెడ్ వాళ్ళ పేరెంట్స్కి.
హ్మ్. సో, ఏం చదువుతుంది అమ్మాయి?
ఇప్పుడు inter second year, yes, ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తుంది అమ్మాయి.
Inter second year? Oh my God! అంటే ఈవెన్ ఆ అమ్మాయిని చూస్తూ ఉంటే సో, కొంచెం పెద్ద అమ్మాయిలాగా అనిపించడం కానీ, సో, అట్లా అనిపిస్తాను.
అదే అదే అందుకే నేను గాడ్స్ గిఫ్టెడ్ అంటున్నా.
యాహ్! అదే.
ఇంత చిన్న ఏజ్లో అమ్మాయి అన్నీ అర్థం చేసుకొని ఎలా చేయాలి, ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలి, ఈ పా
హ్మ్. హ్మ్. చాలా మెచ్యూర్డ్‌గా ఇచ్చింది తెలుసా? అరే! ఇట్లా కూడా ఇస్తారా? మంచి ఎక్స్‌ప్రెసివ్‌గా అని భలే అనిపించింది.
నాకు ఆ అమ్మాయి చేస్తున్నప్పుడు, నేను ఇప్పుడు లైక్ కో యాక్టర్ కదా, అమ్మాయి చేస్తున్నప్పుడు అరే నేను ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ఈ అమ్మాయి ఇంత బాగా చేస్తుంది, అంటే ఈ అమ్మాయి ఇంత బాగా చేస్తుంది, నేను డల్ అయిపోతా అని చెప్పి అప్పుడప్పుడు కొంచెం నాకు నరాసు ఉంటుండే, లేదు లేదు తగ్గొద్దు తగ్గొద్దు ఇంకా చేయాలి అని చెప్పి పోటా పోటీ చేస్తుండే ఇద్దరం.
హ్మ్. నీకే అనిపించేలా చేసిందా? ఆ! <chuckles> ఆ!
ప్రతి ఒక్క సాంగ్లో అసలు భలే అనిపించింది నాకు ఆ అమ్మాయి కో పార్ట్నర్గా ఉండడం నిజంగా.
ఓకే.
రీసెంట్గా ఒకటి నా చేయి పట్టుకో సాంగ్ వచ్చింది, అసలు అందులో అయితే ఆసమ్, అసలు ఆసమ్.
హ్మ్. ఫుల్. ఓకే.
ఒక ఒక సినిమా పాట చూస్తే ఎలా ఫీల్ వస్తుందో అంతకంటే బాగుంది.
హ్మ్. ఓహ్!
అంటే నా నేను చేశానని పొగడట్లేదు, జెన్యున్లీ నేను నా ఓపెన్ హార్టెడ్గా చెప్తున్నాను, పాటకి ప్రాణం పెట్టింది అమ్మాయి.
హ్మ్. అంటే ఇలా సాంగ్స్ అన్నీ కూడా తీసుకుంటూ నీ గోల్ ఏదైతే ఉందో దాన్ని అచీవ్ చేయాలబ్బా. కానీ చాలా బాగున్నావు స్క్రీన్ ప్రెజెన్స్ వైస్ కానీ ఎవ్రీథింగ్ is super.
అన్న thank you అన్న, thank you.
అలాగే ఆహ్, మెయిన్‌గా దీనికి సంబంధించిన క్రెడిట్ ఇవ్వాలంటే ఎవరికి ఇస్తావు? The one person ఎవరు? ఈ సాంగ్ ఈ సాంగ్‌కి సంబంధించి.
Bombay song one percent one person అని
yeah! ఒకరంటే ఎవరికి చెప్తావు మెయిన్‌గా? ఇది కొంచెం ట్రిక్కీ క్వెషనే. <laughs> ఒకరికి చెప్తే ఇంకొకరు అంటారు. సో, ఎవరికి చెప్తావు చెప్పు?
అన్న నేనైతే వన్ పర్సన్ అని ఏం లేదు, అందరం ఒకటే.
హ్మ్. హ్మ్.
ఎస్,
ఎక్స్‌పెక్ట్ చేసిన ఆన్సర్ కాదు. సో, దానిలోంచి వేరే డిఫరెంట్ ఆన్సర్ ఇస్తావు అనుకుంటున్నా.
అంటే టెక్నీషియన్స్ అయితే అందరూ కష్టపడ్డారు.
యాహ్!
ఒక పాటకి ఇంత సక్సెస్ వచ్చిందంటే ప్రతి ఒక్క టెక్నీషియన్, ప్రతి ఒక్క డాన్సరు, మేకప్ ఆర్టిస్ట్తో కలిపితే ప్రతి ఒక్కరు వాళ్ళందరూ ఉంటేనే పాట సక్సెస్.
యాహ్!
స్క్రీన్లో మేము మాత్రమే కనిపిస్తాం కానీ అక్కడ వాళ్ళు లేనిది మేము లేము.
యెస్.
అంటే మేమని కదా, ఎవరైనా ఎవరి ఎవ్రీ ఎవ్రీ ఎవ్రీబడి.
ఎవరని?
టెక్నీషియన్స్ లేకపోతే అసలు నథింగ్.
ఇది టోటల్‌గా ఎంత ఖర్చయింది ఈ సాంగ్‌కి?
Three lakhs fifty five thousand ఎస్.
టోటల్గా మొత్తం. ఎన్ని డేస్ చేశారు?
ఇది టూ డేస్, అంటే ఒకరోజు వన్ డేలో చేసేసాము. అది కొంచెం అవుట్పుట్ సరిగా లేదని చెప్పి మళ్ళీ రీషూట్ చేసాము.
సో రీషూట్ దాంతో కలుపుకొని మొత్తం త్రీ ల్యాక్స్.
Three fifty five.
అంటే విత్ మ్యూజిక్, ఆర్ఆర్ అన్నీ కలుపుకొని మొత్తం Only shoot shoot three.
లేదు, only shoot. Yes,
So ఇంకా మ్యూజిక్ మొత్తం వేసుకొని ఒక టూ,
అంతే.
టోటల్గా ఫైవ్ ల్యాక్స్ అనమాట.
ఎస్.
వచ్చింది ఎంత?
<laughs>
<laughs> అంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఏం రారులే కానీ.